NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ప్రెస్ మీట్ అయిపోయింది, బయలుదేరినా. ప్రెస్ మీట్ అయిపోయింది, బయలుదేరినా.
శరణమయ్యప్ప. నా పేరు నాగలింగారెడ్డి, అయ్యప్ప స్వామి స్వామి దేవాలయం కమిటీ జనరల్ సెక్రటరీని, చెరుకట్ట పైన అయ్యప్ప స్వామి గుడి జనరల్ సెక్రటరీని. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, గతంలో చెరుకట్ట పైన అయ్యప్ప స్వామి గుడి దేవాలయ కమిటీ పైన అనేక వివాదాలు నడుస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ వివాదాలు గురించి మేమందరము కూర్చొని ఈ కమిటీపై వస్తున్న ఆరోపణల గురించి కొన్ని బుక్కులు అయితే పరిశీలించినాము. ఈ పరిశీలించి లెక్చర్లన్నీ చూసి అకౌంట్లో విషయాలకు తేడా ఉన్న విషయాలు అందరూ ఆరోపణలు చేయడం వల్ల నేను ఆ బుక్కులన్నీ చూశాము. ఎటువంటి ఈ రకంగా లెక్కాచారాల్లో కూడా డిఫరెన్స్ లేవు, అన్నీ కరెక్ట్గానే జరుగుతున్నాయి. ఈ విషయం నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇంకా విషయాల్లో కొంతమంది దేవాలయం దగ్గర కమిటీ మెంబర్లు అధ్యక్షుల పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని ప్రతిపాదించగా నేను ఆ విషయాన్ని అందరికీ నోటీస్ పంపించి అవిశ్వాస తీర్మానం పెట్టాను గతం one and half month back, ఒకటిన్నర నెలల క్రితము. ఈ అవిశ్వాస తీర్మానానికి కొంతమంది నలుగురు నలుగురు వ్యక్తుల సంబంధ నలుగురు మెంబర్లు మాత్రమే ఆ తీర్మానం ఆమోదించారు. అదే విషయాన్ని మనము జిల్లా రిజిస్ట్రార్ గారికి పంపించినాం. ఆయన అన్ని పరిశీలించి ఈ ఈ పదకొండు మంది మెంబర్లు కోరం లేనందువలన ఈ మీరు పెట్టిన ఈ తీర్మానాన్ని నేను తిరస్కరిస్తున్నానని చెప్పి నాకు వ్యక్తిగతంగా పిలిచి ఆయన ఒక లెటర్ కూడా ఇచ్చారు. అవిశ్వాస తీర్మానానికి సంబంధించి తిరస్కరిస్తున్నట్లు లెటర్ ఇచ్చినాడు ఆయన. అందువలన ఇది ఇది కూడా లెటర్, ఆయన ఇచ్చిన లెటర్ నాకు ఇచ్చిన అవిశ్వాస తీర్మానం చెల్లదు, కోరం లేనందువలన ఈ అవిశ్వాస తీర్మానాన్ని మేము తిరస్కరిస్తున్నామని చెప్పాం. అలాగే తర్వాత ఈ ఈ దేవాలయం మీద వచ్చిన ఈ అవి ఈ అవినీతి కానీ ఈ వివాదాలు కానీ ఎటువంటి విషయాల్లో కూడా ఉండకూడదని మేమందరము ఒక రకంగా మాట్లాడుకున్నాము కూడా కమిటీ కమిటీ మెంబర్లు అందరూ కూడా. అంతలో కోర్టు వారు కూడా కోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళగా, మా అధ్యక్షుల వారు కోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళగా కోర్టు వారు కూడా స్టేటస్ కో ఇచ్చారు. మలయాళం సమాజం నందకుమార్ గారు, మా సాయి అయ్యప్ప సేవా సమాజం అధ్యక్షులు మణికంఠ గారు, ఇద్దరు కలిసి అందరూ కమిటీ వాళ్ళందరూ కలిసి యథాస్థితిగా.